మా ఇంట్లో ఈరోజు ఒక స్పెషల్ అనమాట. మా పిల్లలు ఎప్పుడూ చూసి ఉండరు. నైంటీస్ కిడ్స్కి అయితే ఇవన్నీ చాలా బాగా తెలుస్తాయి. కానీ ఇప్పుడు పిల్లలు అస్సలు ఇవి తినడానికే ఇష్టపడరు. ఇంకా నాకైతే రోడ్ మీద వస్తున్నప్పుడు కనిపించేసరికి అయితే తీసుకున్నాను. ఇంకెలాగో మా అమ్మ ఉంది కదా క్లీన్ చేయడానికి అని చెప్పేసి. మా సైడ్ అయితే వీటిని రకరకాలుగా పిలుస్తారు. చిన్న చేపలు, పిత్త పరుగులు, ఇలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళైతే పిలుస్తూ ఉంటారు. ఇవి నిజంగా హెల్త్కి అయితే చాలా మంచిది. కానీ ఇప్పటి రోజుల్లో ఎవరు కూడా తినడానికి వీటిని ఇష్టపడరు. ఎందుకంటే ఇప్పుడు మంచి మంచి రకరకాల ఫిష్లు, రకరకాల వంటలు అన్నీ వచ్చేసాయి కదా. ఇంకా ఇలాంటివి ఎవరు ఇష్టపడతారు? ఇప్పుడు పిల్లలకైతే ఇవి తెలియని కూడా తెలియదు. ఇంకా ఇవి క్లీన్ చేయడము చాలా కష్టము. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా కొందరు కొందరు అయితే ఇవి రసం చేసుకుంటారు, ఫ్రై కూడా చేస్తారు. చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే చాలా రోజులు అయింది కదా, చిన్నప్పుడు అయితే మా ఊరు చెరువులు అయితే అప్పుడప్పుడు ఇలా చూ వానీలతో అలా పడుతూ ఉండేవాళ్ళము. చిన్న చిన్నగా వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించేది. ఎంతైనా సరే ఆ రోజులే వేరు అనమాట, అప్పట్లో ఉండేవి. సో నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కావద్దు, కర్రీ ఎలా వండాం ఏంటి అనేది. బాయ్.